హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు మనం గత మూడు రోజుల క్రితం బెంగళూరులో జరిగిన హార్టికల్చర్ ఎగ్జిబిషన్కు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకున్న ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన ఎన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి ఎంతగానో యూస్ఫుల్గా ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక విషయానికి వచ్చేస్తే, గత మూడు రోజుల క్రితం బెంగళూరు లోపల హార్టికల్చర్ ఎగ్జిబిషన్ జరిగిందండి. దీనికి సంబంధించి వివిధ రకాల హార్టికల్చర్ క్రాప్స్ అయిన టమాటాకు సంబంధించి కానీ, ఏ విధంగా పందిళ్ళు వేసుకోవాలి, ఏ విధంగా కట్టెలను కట్టుకోవాలి, ఇక్కడ మనం వీడియోలో చూపించవచ్చు. ఎంత చక్కగా వాటిని మనకు చూపించడం జరుగుతుందో. అదేవిధంగా కొన్ని పంటలకు సంబంధించి పెట్టుకున్నట్టయితే వాటిలలో ఇక్కడ నా వెనక కనిపిస్తున్నది తేనెటీగలకు సంబంధించిన బాక్స్ అండి. అలాగే బీరకు సంబంధించింది ఏ విధంగా అంటే ఇక్కడ మనకు కనిపిస్తున్నది ఒక్కో లైన్లో ఒక్కో రకమైన బీర మనకు ఇక్కడ ఉంచడం జరిగింది. అదేవిధంగా వాటికి పాదులు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మల్చింగ్ వేసుకోవాలి, వాటికి ఏ విధంగా వైర్లు కట్టుకోవాలి, కట్టెలు కట్టుకోవాలి, లైన్స్ ఏ విధంగా ఉండాలి, డ్రిప్ ఇరిగేషన్ ఏ విధంగా ఉండాలి అనేది మనకు క్లియర్ కట్గా అయితే ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శించడం జరిగిందండి. అలాగే ఇక్కడ వంకాయలో మల్చింగ్ కూడా ఒక ప్రత్యేకత ఉందండి. మనం ఎక్కడ చూడని విధంగా ఇక్కడ మల్చింగ్ వేయడం జరిగింది. దానికి సంబంధించి వెరైటీస్ మనకు బోర్డు రూపంలో ఆ విధంగా కొందరు అధికారులు కూడా మనకు చూపించడం జరిగింది, చెప్పడం జరిగింది. ఇక్కడ అమెరికా చూడవచ్చు మనం. ఇక్కడ పండ్లు, పూల మొక్కలను కూడా మనకు ప్రదర్శించడం జరిగిందండి. అవసరం ఉన్న వాళ్ళు కొనుక్కునే అవకాశం కూడా ఇక్కడ ఉందండి. అయితే ఇక్కడ ఒక్కో ప్లాంట్కు సంబంధించి ఎన్నో రకాలు వివిధ కంపెనీలు కానీ వివిధ రకాల మనకు మొక్కలు అయితే ఉంచడం జరిగింది. అదేవిధంగా కేవలం హార్టికల్చర్లో కట్టెలు మాత్రమే కాకుండా ఈ విధంగా ఇనుప పందిర్లు వేసుకోవడానికి, అలాగే వాటి ద్వారా మల్చింగ్ ఏ విధంగా చేశారు అంటే ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఒక విధంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఉందని చెప్పొచ్చు.
ఇనుప ఇట్లా చూడన్న గట్టిగా యాంగ్లర్లు.
అదేవిధంగా వంకాయలు, టమాటాలు గుత్తులు గుత్తులు కాయడం, ఇనుప పోల్స్ను ఇక్కడ మనకు పాతడం జరిగింది. వాటికి దారాలతో కట్టడం, అలాగే బీరకు మనకు ఈ మోడల్ ఎక్కువగా డ్రాగన్ ఫ్రూట్లో చూస్తుంటాం. అయితే అదే మోడల్ని ఇక్కడ మనకు బీరకు కూడా ఉపయోగించడం జరిగింది. ఒకే ఒక రాతి కడికి సుమారు నాలుగైదు బీరపాదులను పాకించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ మరొక మొక్క, అలాగే ఇక్కడ చిక్కుడు కూడా ఒక్కో లైన్లో వేరువేరు రకాలను ఇక్కడైతే వేయడం జరిగింది. మనకి ఇక్కడ కనిపిస్తున్న చిక్కుడు చాలా బాగా విరగగాస్తుందండి. దానికి సంబంధించి చూసినట్టయితే ఆర్క కృష్ణ అనే రకం ఇది. ఆ పక్కల మరో రకం ఆర్క సుప్రియ అనే రకము, ఆ పక్కల మరో రకం. ఈ విధంగా రకరకాలని మనకు ఇక్కడ ప్రదర్శించడం జరిగిందండి. ఇవన్నీ మనం చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ వెర్టికల్ ఫార్మింగ్ కు సంబంధించి కూడా మనకు చూపించడం జరిగింది. అదేవిధంగా మిరపకు సంబంధించి కూడా వివిధ రకాలు ఆ కాయలు, తోటకాయల రకము, అలాగే బజ్జీలకు పనికొచ్చే రకాలు, అలాగే ఆ తెల్లగాయలు అంటాం కదా అది ఒక రకము. అదేవిధంగా చాలా రకాలను అయితే ఇక్కడ మనకు ప్రదర్శించడం జరిగింది. బజ్జీ మిర్చి రకం కూడా ఇక్కడ ఉంది. చాలా రకాలు మనకి ఇక్కడైతే ప్రదర్శించడం జరిగిందండి.
ఇక ఇక్కడ మనకు మరో రకం పుదీనాకు సంబంధించండి. మనం జనరల్గా మార్కెట్లో ఎన్నో రకాల పుదీనాలు చూస్తుంటాం కానీ అంతగా అబ్జర్వ్ చేయమండి. ఇక్కడ సుమారు ఐదు ఆరు రకాల పుదీనా మోడల్స్ని మనకు చూపించడం జరిగింది. ఆ కొన్ని సన్నగా ఆకులు, లావు ఆకులు, అలాగే ఇవి చిన్నపాటి ఆకులు, ఈ విధంగా రకరకాల మోడల్స్ అయితే మనకు పుదీనాకు సంబంధించి చూపించడం జరిగిందండి. అలాగే ఈ మోడల్స్ అందరికి సంబంధించి అక్కడ ప్రముఖ వక్తల చేత, సైంటిస్టుల చేత విశ్లేషణలు, స్కీమ్లకు సంబంధించి చెప్పడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు, చాలా జనాభా అయితే ఇక్కడ రావడం జరిగిందండి. ఆ ఫ్లోరికల్చర్, ఇక్కడ ఫ్లోరికల్చర్కు సంబంధించి కూడా పువ్వులకు సంబంధించి, అలాగే చుట్టూరా మనకు మొక్కజొన్న బార్డర్ క్రాప్గా వేయడం జరిగింది. వాటిని వేయడం వల్ల ఉపయోగాలు ఏంటనే విషయాన్ని కూడా తెలియజేయడం జరిగిందండి. అది కంపల్సరిగా తప్ప ప్రతి ఒక్కరూ బార్డర్ క్రాప్ ఉంచుకోవాలండి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది తేనె ఉత్పత్తికి సంబంధించిన బాక్స్. అలాగే వీటి నుండి ఏ విధంగా తేనెను సేకరిస్తాయి అనేది కూడా వివరించడం జరిగిందండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న అద్భుతమైన ఫ్లవరింగ్ మనకు ఎంతో బాగా ఉందండి. సో ఈ విధంగా హార్టికల్చర్ ఎగ్జిబిషన్ లోపల మనకు హార్టికల్చర్ గురించి కానీ, ఫ్లోరికల్చర్ గురించి కానీ, వాటిలో వస్తున్న సాంకేతికత గురించి కానీ చాలా చక్కగా ఇక్కడ ప్రదర్శించడం జరిగిందండి. సో సో ఇటువంటి వాటిని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ చూస్తూనే ఉండండి Kadanagallu YouTube channel.